Welcome to M G nine news. ఎమ్మిగనూరులో నిజాయితీకి చాటుకున్న యువకులు అభినందించిన పోలీసులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం బోడుబండ గ్రామ సమీపంలోని సోహెల్ నర్సింహులకు ఓ బ్యాగ్ దొరికింది. అందులో రెండున్నర లక్షల నగదు, ఐదు తులాల బంగారు ఆభరణాలు ఉన్నాయి. నిజాయితీగా వ్యవహరించిన వారు బ్యాగ్ను ఎమ్మిగనూరు గ్రామీణ ఎస్ఐ శ్రీనివాసులకు అప్పగించారు. నందవరం మండలం గ్రామానికి చెందిన లలితకు చెందిన ఆభరణాలు రావడంతో ఆమెకు ఎస్ఐ శ్రీనివాసులు అందజేశారు. యువకులకు పోలీసులు అభినందించారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ అలవాల శ్రీనివాసులు.
అందరికీ నమస్కారాలు. నా పేరు శ్రీనివాసులు, ఎమ్మిగనూరు రూరల్ ఎస్ఐని. ఈరోజు సుమారు తొమ్మిదిన్నర నుంచి తొమ్మిదిన్నర గంటల టైంలో నాకు ఒక వ్యక్తి ఫోన్ చేసి, సార్, బోడుబండ దాటిన తర్వాత ఒక బ్యాగ్ పడిపోయింది, ఇక్కడ కొంతమంది మేము ఉన్నాం సార్ అంటే, సరేలే ఆ బ్యాగ్ తీసుకోండి అని నేను చెప్పినాను. చెప్పిన తర్వాత మన ఎమ్మిగనూరు చెందినటువంటి వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్, పెద్దకడబూరు చెందినటువంటి నరసింహులు వీళ్ళు వచ్చేసి మనకు బ్యాగ్ తీసుకొని వచ్చినారు. ఆ బ్యాగ్ సోహెల్ వీళ్ళు బ్యాగ్ తీసుకొని వచ్చినారు. ఆ బ్యాగ్ మనం వాళ్ళ సమక్షంలోనే వీడియోగ్రఫీ చేసి ఓపెన్ చేస్తే అందులో సుమారు రెండున్నర లక్ష రూపాయల డబ్బులు, తొమ్మిది తులాల వరకు బంగారు, ఒక నూట ఇరవై గ్రాముల వరకు వెండి ఉన్నాయి. వీళ్ళ సమక్షంలో వీడియోగ్రఫీ చేసి వారిని వెయిట్ ఇచ్చేలోగా ఇంతకు నందవరానికి చెందినటువంటి పేరు చంద్రగుప్త అనే ఆర్ఎంపీ వారు వచ్చేసి, సార్ మా ఇట్లా బ్యాగ్ పోయింది అంటే, వాళ్ళు ఏమేమి అందులో ఉన్నాయి అనేది మొత్తం మనము వీడియోగ్రఫీలో చూసుకునేటివన్నీ వెరిఫై చేస్తే వాళ్ళు అందులో ఉండేటువంటి యాజిటీజ్ చెప్పినారు.
సార్, చంద్రగుప్త సార్.
వాళ్ళు చెప్పిన తర్వాత అందులో ఉన్న వాళ్ళ బట్టలు అవన్నీ వాళ్ళు చూపిస్తే వీళ్ళు ఐడెంటిఫై అని చేసిన ఐడెంటిఫై చేసుకున్నారు మావే అనేసి. వీళ్ళు ఐడెంటిఫై చేసుకున్నందుకు గాను వీళ్ళు ఇక్కడ ఎవరు ఎవరైతే మనకు బ్యాగ్ తెచ్చిచ్చినటువంటి ఈ యువకులకు వీళ్ళని వీళ్ళ సమక్షంలో కూడా పిలిపించేసేసి వీళ్ళకి ఈ బంగారు, ఆ వెండి ఏదైతే ఉందో వెండి డబ్బులు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం అనేది, ఈ విధంగా దొరికిన ఇంత దాదాపు పదకొండు లక్షల వరకు ఉండేటువంటి విలువ చేసేటువంటి ఈ వస్తువులు తెచ్చిచ్చినటువంటి వీళ్ళ యువకులందరికీ కూడా మా పోలీసు వారి తరపున, ఎస్పీ సార్ వారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నా పేరు శ్రీనివాసులు, ఎస్ఐ ఎమ్మిగనూరు రూరల్.